Kurnool జిల్లా గూడూరులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సతీష్ సతీమణి డాక్టర్ స్టెల్లా ఎన్నికల ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో chairman Jumpala Venkateswarlu, vice chairman P Aslam, senior నాయకులు ఎల్ వెంకటేశ్వర్లు, కలాం కుమార్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, భారీగా మహిళలు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే,
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జై జగన్, జై జగన్, జై జగన్, జై సతీశన్న, జై సతీశన్న, జై హర్షన్న, జై హర్షన్న. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
డాక్టర్ ఆదిమూలపు సతీష్ సారు ఇక్కడ పోటీ చేస్తున్నారు కొడుమూరు నుంచి, ysrcp తరపు నుంచి. ఈయనకు రాజకీయంగా చాలా అనుభవం ఉంది. ఇంటింటి ప్రచార భాగంగా ఈరోజు గూడూరు పట్టణానికి వచ్చామండి. ఇంటింట్లో చూస్తే జగనన్న పథకాలు ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వాళ్ళే ఉన్నారు. ముఖ్యంగా ఈ పథకాలలో వృద్ధులు, వికలాంగులు చాలా లబ్ధి పొందారు. వాళ్ళ అభిప్రాయము, వాళ్ళ స్పందన చాలా అపూర్వంగా ఉంది. ఇలాంటి సీఎంఏ మళ్ళా వస్తే ప్రజల సంక్షేమ పథకాలు పెట్టి పిల్లలు విద్య పరంగా కూడా మన లిటరసీ రేట్ ఇంక్రీజ్ చేయడానికి జగనన్న పథకం ఇంగ్లీష్ మీడియం పెట్టి పిల్లలకి స్కూల్లో బాత్రూమ్స్ వసతులు అన్నీ కల్పించి చేసిన జగనన్న మళ్ళీ రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. వాళ్ళ స్పందన చాలా అపూర్వంగా ఉంది. ఏ చీఫ్ మినిస్టరు కరోనా టైంలో కూడా ఇంత మంచిగా వాళ్ళ స్వచ్ఛందంగా వచ్చి పెట్టి ఏ మనుషులు కూడా ఇప్పుడు ఇతర రాజకీయ పార్టీలు కూడా ఇంతగా ఎవరిని ప్రజల సంక్షేమం కోరలేదు. ఉన్న 5 సంవత్సరాల్లో జగనన్న 2 సంవత్సరాలు కరోనా మింగేయగా 3 సంవత్సరాలు మట్టుకే పాలన చేసినాడు. ఆ పాలనలోనే ఇంతమంది జనాల హృదయాలు గెలుచుకున్నారు. ఇలాంటి సీఎంఏ మనకు వస్తే భవిష్యత్తులో 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా బాగుపడతారని, పేదరికం మాసిపోతుందని అందరి అభిప్రాయం, జనాలందరూ అనుకుంటున్నారు. సో పథకాలన్నీ ఇలాగనే కొనసాగాలంటే మీ అమూల్యమైన ఓటు ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించి మన జగనన్నను సీఎంగా చేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. జై జగన్.
జై జగన్.